లేవండి, ధైర్యంతో సమర్థులై నిలవండి, మీ భవితకు మీరే విధాతలని గుర్తించండి అని యువతను ఉద్దేశించి గర్జించి చెప్పాడు నవభారత వైతాళికుడైన స్వామి వివేకానందుడు. ఉక్కు నరాలు, ఇనుప కండరాలు, సింహ మనోబలం, వజ్ర సంకల్పం ఉన్న యువత జాతి పునర్నిర్మాణానికి అవసరం అన్న సత్యాన్ని గుర్తించిన స్వామీజీ యువతలో ఉత్తేజాన్ని, ఆత్మస్థైర్యాన్ని నింపాడు.
భారతదేశాన్ని ప్రేమించడం ఎలాగో, ఉద్ధరించడం ఎలాగో నేర్పిన మహనీయుడు స్వామివివేకానంద. ఓ తేజస్వరూప, జనన మరణాలకు అతీతుడా, మేలుకో, బలహీనతల్ని తొలగించుకో, పౌరుషాన్ని ప్రసాదించుకో, మనిషిగా మసులుకో, లే లెమ్ము అంటూ యువతను జాగృతం చేసిన వేదాంత భేరి స్వామివివేకానంద. స్వామివివేకానంద ఇలా యువతను జాగృతం చేశారు. ప్రేమ, డబ్బు, జ్ఞానం, చదువు దేనికోసమైనా తపన పడుతూ పిచ్చివాడైపోయేవాడికి అది తప్పకుండా దొరుకుతుంది. అందుకోసం మనం కనబరచవలసిందల్లా ఉడుంపట్టు లాంటి పట్టుదల, సంకల్ప బలం, శ్రమించే తత్వం. గొప్ప అవకాశాలే వస్తే ఏమీ చేతకాని వారు కూడా ఏదో గొప్ప సాధించవచ్చు. ఏ అవకాశాలు లేనప్పుడు కూడా ఏదైనా సాధించిన వాడే గొప్పవాడు. ఆత్మవిశ్వాసం లేకపోవడం అనేది క్షమించరాని నేరం. మన చరిత్రలో ఏదైనా సాధించిన గొప్ప వ్యక్తుల జీవితాలను నిశితంగా పరిశీలించండి. వారిని నడిపించింది ఆత్మవిశ్వాసమేనని తెలుస్తుంది. భగవంతుడి పట్ల నమ్మకం లేనివాడు నాస్తికుడు అనేది ఒకప్పటి మాట. ఆత్మవిశ్వాసం లేనివాడు నాస్తికుడు అనేది నేటి మాట.
దేశ నిర్మాణానికి మూలస్తంభం లాంటి యువతరంలో ఇలా స్ఫూర్తిని నింపడానికి స్వామివివేకానంద అనేక ఉత్తేజకర ప్రసంగాలు చేశాడు. నవయువకులు నవ సమాజ నిర్మాతలురా, యువకులే దేశ భావి నిర్ణేతలురా, వినోదాలు చూపిన విప్లవాలు రేపిన అన్నింటా పై చేయి యువతరానిదే, ప్రగతి ఆగిపోవు యువతరం ముందులేనిదే, నవ యువకులు నవ సమాజ నిర్మాతలురా. ఏ దేశం పురోగతి సాధించాలన్నా యువతను విజ్ఞానవంతులుగా, నిపుణులుగా తీర్చిదిద్దాలి. యువత విద్యను ఆయుధంగా చేసుకుని ఉన్నత స్థానాలకు ఎదగాలి. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని సముపార్జించుకొని అభివృద్ధి పదంలో పయనించాలి. మేధావులైన సత్యానాదెళ్ల, శంతన్నారాయణ్, ఎల్లిపెద్ది, పద్మశ్రీ వంటి వారు గూగుల్, మైక్రోసాఫ్ట్, పెప్సీ, నోవార్టిస్ వంటి బహుళజాతి సంస్థలకు సారథులయ్యారు. కానీ ఇంకా ఎంతోమంది భారత యువకుల శక్తి సామర్థ్యాలకు, ప్రతిభా పాటవాలకు తగిన ప్రోత్సాహం మన దేశంలో లభించడం లేదు.
యువకుల శక్తికి భవితవ్యానికి ఇక్కడ తిలోదకాలు, పేరుకి ప్రజలది రాజ్యం, పెత్తందార్లదే భోజ్యం అన్నట్లుంది ప్రస్తుత పరిస్థితి. నేడు ప్రపంచంలో యువజనాభా అధికంగా ఉన్న దేశం భారతదేశమే. అయితే మన యువతలో నిరుద్యోగం కూడా అధికంగానే ఉంది. గ్రామాలు ఎక్కువగా ఉన్న భారతదేశంలో గ్రామీణ ఉపాధి అవకాశాలు కొరవడినందువల్ల మన దేశంలో నిరుద్యోగం పెచ్చుమీరినట్లు గణాంకాలు చెబుతున్నాయి. సరైన చదువు, నైపుణ్యాలు, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు లేకపోవడం వల్ల దాదాపు సగం మంది యువతీ యువకులు అనేక రకాల మానసిక ఒత్తిళ్లకు గురవుతున్నారు. యువత సెల్బందీలై మానసిక స్థితిని కోల్పోయి మనోవ్యధకు గురవుతున్నారు. కొన్ని సర్వేల వల్ల తేలిందేమంటే నేటి యువతలో 30% మందికి మాత్రమే లక్ష్యాలు నిర్దేశించుకోవడం ఉంది. వారే అభివృద్ధి పథంలో పయనిస్తున్నారు. మిగిలిన 70% మందికి లక్ష్య నిర్దేశనమే లేదు. నేటి యువతలో ఎక్కువ మంది ఎక్కువ కాలాన్ని ఎంటర్టైన్మెంట్కి ఉపయోగిస్తున్నారు. తక్కువ మంది తక్కువ కాలాన్ని ఎన్లైటైన్మెంట్కి ఉపయోగిస్తున్నారు. శ్రీశ్రీ సినిమాలో అన్నట్లు కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు. కొంతమంది యువకులు ముందు తరం దూతలు, పావన నవజీవన బృందావన నిర్మాతలు. నేటి యువతలో ఉన్న ఇంకో అవలక్షణం అనుకరణ. జుట్టు, బట్ట, మాట, చేష్ట సొంతం కాని రీల్ హీరోల్ని, అంటే సినిమా హీరోల్ని, హీరోయిన్లని అనుకరించడం, ఆరాధించడం, వారిని గురించి గంటలు గంటలు మాట్లాడుకోవడం, వారు జనంలోకి వస్తున్నారని తెలిస్తే వారి కోసం గంటల తరబడి వేచి ఉండి వాళ్లను కళ్ళారా గాంచి అమందానంద కందళిత హృదయారవిందులవడం. ఇలాంటి అనుకరణతో రేపటి తరానికి ప్రతినిధులుగా వ్యవహరించవలసిన యువతరం అపహాస్యం పాలవుతుంది. అందుకే స్వామీజీ అంటారు, నువ్వు ఇతరులుగా మారిపోకు, మీరు ఎన్నటికీ మీరే అనే విషయాన్ని మర్చిపోవద్దు. అందువల్ల యువత అనుకరణం వీడి విలువలు పెంపొందించుకొని జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలనే లక్ష్యంతో దీక్షగా శ్రమించి గమ్యాన్ని చేరుకోవాలి. యువత మేలుకో, లక్ష్యాన్ని నిర్దేశించుకో, అంటే గోల్ సెట్టింగ్ చేసుకోండి. ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేసుకో, అంటే ప్లానింగ్ చేసుకోండి. ఆ ప్రణాళికలో ఉన్న అంశాల్ని ఆచరించు, అంటే ఇంప్లిమెంటేషన్ చేయండి. ఆచరణలో వచ్చే ఒడిదుడుకులను, కష్ట నష్టాలను ఎదుర్కొంటూ లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరుకో. అది practice and reaching the goal.
కఠోపనిషత్తు మొదటి అధ్యాయం 3వ వల్లి 14వ మంత్రం ఉత్తిష్ఠత జాగ్రత్త ప్రాప్యవరాన్ని బోధత అనే సూత్రాన్ని అనుక్షణం ఆచరించుమని స్వామీజీ నొక్కి వక్కాణించారు. అంటే లెండు, మేల్కొనుడు, గమ్యం చేరే వరకు విశ్రమించవద్దు. Awake, arise and never stop until thy goal is reached. ఇదే యువతకు తారక మంత్రం.